ఒక సత్యం గడప దాటేసరికి అసత్యం ప్రపంచాన్ని చుట్టేస్తోంది. దీనినే ఇంకోలా చెబితే నిజం ఇల్లు దాటకముందే పుకార్లు ఊరంతా షికారు చేసేస్తాయి. నిజం కంటే అబద్ధం అందంగా ఉంటుంది. సత్యం కంటే అసత్యం బలమైంది. అయితే అది తాత్కాలికమే, చివరికి సత్యమే గెలుస్తోంది. సత్యమేవ జయతే అని పెద్దలు ఊరికే అనలేదండోయ్. భర్త పోయిన బాధలో ఉన్న చార్లీ కిర్క్ భార్య ఎరికా కిర్క్ పై ఇటీవలే సోషల్ మీడియాలో అసత్య వార్తలు హల్చల్ చేశాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ను ఎరికా కిర్క్ గాఢంగా కౌగిలించుకున్న ఫోటోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. అంతేగాక వాన్స్ దంపతులు విడిపోతున్నారంటే కథనాలు వినిపించాయి. అయితే వీటన్నింటిపై కూడా ఎరికా తాజాగా స్పందించింది. అయితే టీవీ కామెంటేటర్ మేగిన్ కెల్లీతో జరిగిన పాడ్కాస్ట్ లో అసలు అప్పుడేం జరిగిందో వివరించింది. వాన్స్ తనను ఎందుకు కౌగిలించుకోవాల్సి వచ్చిందో స్పష్టత ఇచ్చింది. అక్టోబర్ 29న మిస్సిసిపిలో జరిగిన టర్నింగ్ పాయింట్ యుఎస్ కార్యక్రమంలో వేదికపైకి వస్తుండగా అప్పుడే భావోద్వేగ వీడియో ప్లే అయింది. దీంతో ఒక్కసారిగా ఏడుపు వచ్చేసిందని వేదికపై అలా ఏడుస్తూనే ఉన్నట్లు చెప్పింది. ఆ సమయంలో జేడీ వాన్స్ తనను చూసి నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నానని చెప్పారని, అప్పుడే జేడీ వాన్స్ ను కౌగిలించుకుని దేవుడు నిన్ను దీవించుగాక అంటూ తల వెనుక చేయి వేసి దీవించినట్లు చెప్పుకొచ్చింది ఎరికా. తాను ఎవరికైనా కౌగిలించుకుంటే చెప్పే మాట అదేనని క్లారిటీ ఇచ్చారు. అదొక భావోద్వేగ క్షణమే తప్ప అందులో ఏమీ లేదని తెలిపింది. ఎరికా భర్త చార్లీ కిర్క్ ప్రెసిడెంట్ ట్రంప్ కు అత్యంత సన్నిహితుడు. టర్నింగ్ పాయింట్ యుఎస్ సహా వ్యవస్థాపకుడు అతడు. ఇటీవలే దుండగుడు జరిపిన కాల్పుల్లో చార్లీ కిర్క్ మరణించాడు. భర్త మరణం తర్వాత టర్నింగ్ పాయింట్ యుఎస్ కార్యక్రమాన్ని భార్య ఎరికా కిర్క్ నిర్వహించారు. ఇందులో భాగంగా గత అక్టోబర్ 29న జరిగిన కార్యక్రమానికి జేడీ వాన్స్ హాజరయ్యారు. ఈ వేదికపై జేడీ వాన్స్ ను ఎరికా కిర్క్ గట్టిగా కౌగిలించుకుంది. తర్వాత కథ మనకు తెలిసిందే.